ఇరాన్ పై అమెరికా క్షిపణి వైమానిక దాడిని CPIML Prajapantha mass line తీవ్రంగా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. ఈ నేపథ్యంలో అమెరికా ఒకవైపు తన దేశంలో ఉన్న నిరుద్యోగ సమస్యని, తన దేశంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ప్రపంచ దృష్టిని ఆకర్షించడమే కాకుండా అమెరికా ప్రజల్ని కూడా మభ్యపెట్టడానికి ఒకవైపు ప్రయత్నం చేస్తూనే, మరోవైపు ప్రధానంగా ప్రపంచాన్ని తన గుప్పిట్లో ఉంచుకోవడానికి, ముఖ్యంగా ఆయిల్ ఉత్పత్తి చేస్తున్న దేశాల్ని ఆధిపత్యం చేయడానికి తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తా ఉంది, ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఇరాన్పై క్షిపణి వైమానిక దాడి చేసిందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఇరాన్ పైన ఇజ్రాయెల్ దాడిని ప్రపంచం అంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంటే, అట్లాగే అనేక దేశాలు ఇది అన్యాయం అని చెప్తా ఉంటే, అంతర్జాతీయ సంస్థలు సైతం దీన్ని ఖండిస్తూ ఉంటే, అమెరికా మాత్రం తన జీ ఏడో దేశం సమావేశం నుంచి కూడా అంతరార్థంగా బయటకు వచ్చి ఈరోజు వారం రోజులు గడువిచ్చి, వారం రోజుల్లో మీరు లొంగిపోతారా లేదా అని హెచ్చరించి, వారం కూడా చూసే ఓపిక లేకుండా తెల్లారే దాడి చేయడం అనేది సిగ్గుచేటని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. అసలు ఇజ్రాయెల్ని మనం చూసుకున్నప్పుడు పశ్చిమ యూరోప్ దేశాల కుట్రలో భాగంగా ఇజ్రాయెల్ ఏర్పాటు. ఆ ఒకవైపు చాలా దేశాలు ఇజ్రాయెల్ని గుర్తించట్లేదు, కానీ ఆనాడు బాసరగా నిలబడింది ఇరాన్. కానీ ఈరోజు తన మీదనే పగబట్టి తన ఆధిపత్యాన్ని చాటుకోవడానికి ఈరోజు చేస్తూ ఉంది. మరోవైపు రష్యా కూడా ఇవాళ చర్చలు జరుగుతూ ఉన్నాయి ఇరాన్ దేశంతో, అంతర్జాతీయ నిపుణుల వీళ్ళతోని, ఇరాన్ ప్రతినిధులతోని, రష్యా లాంటి దేశాలు ప్రపంచం అంతా చూస్తూ ఉంది. అయ్యా ఇది ఎటు పోతుంది పరిణామాలు అని ఉద్రిక్త వాతావరణం వస్తూ ఉంది. ఒకవైపు భారతదేశం లాంటి దేశాల్లో నిరుద్యోగ సమస్యతోని, అట్లా ఆకలి చావులతోని, రైతుల ఆత్మహత్యలతోని కొనసాగుతూ ఉంటే, ఆ సమస్యల పరిష్కారానికి ఉద్యమాలు కొనసాగుతూ ఉంటే, ఈ అమెరికా మొత్తంగా సమస్యలన్నింటినీ కూడా మరుగున పరిచే విధంగా తన ఆధిపత్యాన్ని చాటుకోవడం కోసము ఈ దాడులు నిర్వహించడం అనేది ఇది చాలా విచారకరము. ఈ దాడులను వెంటనే ఆపివేయాలని చెప్పేసి ఆ దేశ స్వేచ్ఛని, ఆ దేశ స్వతంత్రాన్ని కాపాడే విధంగా అంతర్జాతీయ సంస్థలు ఈరోజు చర్యలు తీసుకోవాలని కూడా CPIML ప్రజాపంథా ఇలా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ మేధావులు, ప్రజాస్వామికవాదులందరూ కూడా ఇరాన్ పై అమెరికా చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తుంది CPIML mass line.
మిత్రులారా, ఇజ్రాయెల్ అనే దేశం నలభై ఎనిమిదిలో పాలస్తీనా భూభాగంలో బలవంతంగా ఏర్పాటు చేసినటువంటి దేశం. అసలు అలాన్ని అనేక సంవత్సరాలు ప్రపంచంలో ఏ దేశాలు గుర్తించలేదు. అలాంటి దేశం ఈరోజు మొత్తం ప్రపంచ పెత్తనం చేయటానికి కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి లెబనాన్ని కానివ్వండి, పాలస్తీనాన్ని కానివ్వండి, అదేవిధంగా యెమెన్ కానివ్వండి, అనేక రకాల దాడులు చేస్తూ అసలు ఆ దేశాలు లేకుండా చేయాలనే కుట్ర చేస్తున్నది. అందులో భాగంగానే నిన్నగాక మొన్న ఇరాన్ మీద యుద్ధం ప్రకటించింది. అసలు ఇరాన్ మీద యుద్ధం ప్రకటించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అంటే ఒక కుంటి సాకు. వాళ్ళు అణు బాంబులు తయారు చేస్తున్నారు, వాళ్ళు అణు ఆయుధాలు తయారు చేస్తే మా దేశానికి ప్రమాదం, కాబట్టి మేము వాళ్ళ మీద దాడులు చేస్తున్నాం అంటున్నారు. దానికి అమెరికా వంత పాడుతూ వాళ్ళు చెప్పినట్లు వినట్లేదు. కాబట్టి గతంలో అమెరికా పెత్తనం కోసం మనం చూసాం, ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ని చంపేసిండ్రు, అదేవిధంగా కర్నల్ గడ్డాఫీని చంపేసిండ్రు. ఎందుకోసం? వాళ్ళ ఆయిల్ నిలువల మీద పెత్తనం కోసం తప్ప వాళ్ళు ఇలా మాట ఇంటలేరనే విషయం తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇప్పటికైనా ఇరాన్లో పెద్ద ఎత్తున ఆయిల్ నిల్వలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మేము స్వాధీనం చేసుకుంటే ప్రపంచం మీద మేము పెత్తనం చేయొచ్చు అని చెప్పే ఆలోచనతోనే ఈరోజు అణ్వాయుధాల పేరుతోనే మొన్న అర్ధరాత్రి బాంబులు వేసి మొత్తం ఇరాసు ఇరాక్ ఇరాన్ను సర్వనాశనం చేసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తుండ్రు. ఇప్పటికైనా మీరు వచ్చి మేము చెప్పినట్టు వినకపోతే ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి అమెరికా అధ్యక్షుడు బెదిరిస్తున్నాడు. అంటే మీరు ఎట్లా చెప్తే అట్లా జీ హుజూర్ అని చెప్పి మీ కాళ్ళు పట్టుకుంటేనే యుద్ధాలు ఉన్నాయా? ఇది సరైన పద్ధతి కాదు. ఏది ఏమైనా ఈరోజు ప్రపంచంలోని అనేక దేశాలు అసలు ఇజ్రాయెల్ యుద్ధాన్ని వ్యతిరేకిస్తుండ్రు, అమెరికా దాడుల్ని వ్యతిరేకిస్తుండ్రు. కాబట్టి మన భారతదేశం ఇప్పటికీ దాని మీద ఎలాంటి వైఖరి తీసుకోలేదు. ఇప్పటికైనా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా, అదేవిధంగా అమెరికా దాడులకు వ్యతిరేకంగా గొంతు విప్పాలని, లేకపోతే ప్రజలు క్షమించరని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నా. ఏది ఏమైనా ఈ యుద్ధాన్ని ఆపకపోతే మూడో ప్రపంచ యుద్ధమే కనుక వస్తే మొత్తం ప్రపంచమే సర్వనాశనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా వెంటనే ఈ దాడులు ఆపాలని చెప్పి CPIML మాస్ లైన్ ప్రజాపంథాగా నేను హెచ్చరిస్తున్నా.